నెక్స్ట్ ఇక బుధగ్రహానికి వద్దాం. బుధగ్రహానికి వచ్చేసి ఈయనకు సంబంధించిన రత్నం వచ్చేసి పచ్చ. ఈయనకు మరి మూలిక ఉండాలి కదండి, చెట్టు. ఈ చెట్టు వచ్చేసి బొద్ది చెట్టు వేరు అంటారు. ఈ బొద్ది చెట్టు వేరుని మనం ఫైండ్ అవుట్ చేసి ఆ యొక్క వేరును కానీ లేదంటే ఆ చెట్టుకి మనము పూజ చేయడం ద్వారా కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. ఇక బుధుడికి ఆదిదేవత వచ్చేసి సాత్విక విధానంలో శ్రీ మహావిష్ణువు, విశ్వం విష్ణువు. సో శ్రీ మహావిష్ణువు పూజ చేయాలి. తర్వాత ఈయనకు డొనేట్ చేయవలసిన దానాలు వచ్చేసి పచ్చ పెసలు అండ్ టైం బుధవారము ఉదయం 6 నుంచి 7 వరకు. ఇక తర్వాత గురుగ్రహం. ఈ గురుగ్రహం అనేది విద్యకు సంబంధించిన దేవుడు, జ్ఞానానికి సంబంధించిన దేవుడు. కాబట్టి ఇందాక మనం అనుకున్న బుధుడు చూసారు, ఆయన ఇంటెలిజెన్స్, ఇక్కడ ఈయన ఒక జ్ఞానం అనమాట. సో ఈయనకు సంబంధించిన రత్నం వచ్చేసి మనకు కనకపుష్య.